జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఘనంగా ప్రారంభమైన వైజాగ్ ఫార్మాలాబ్ కెమ్ ఎక్స్పో ఎగ్జిబిషన్. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ క్రీడా మైదానంలో ఫార్మాలాబ్ కెమ్ ఎక్స్పోను అనంత్ బార్బడికర్, ప్రెసిడెంట్ బియు స్పెషాలిటీ ప్రొడక్ట్ AXPPORA మరియు జి సాంబశివరావు శ్రావణ్ షిప్పింగ్ చైర్మన్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. MASRM అధ్యక్షుడు ఎం శివరాం ప్రసాద్, MASRM కార్యదర్శి జె సుబ్బారావు, ఎగ్జిబిషన్ మీడియా డైరెక్టర్ అజిత్ కుమార్ శుక్లా వారి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరుగుతాయని తెలిపారు. ఎగ్జిబిషన్లో అంతర్జాతీయ స్థాయి ఫార్మా కంపెనీలు 500 జాతీయ స్థాయి ఫార్మా కంపెనీలు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద లోకల్ ఫార్మా కంపెనీలు 20, మొత్తం మీద 125 కంపెనీలు పాల్గొంటాయని, దీంట్లో దాదాపు 1000 ప్రొడక్ట్స్ ని మార్కెటింగ్ చేయడానికి ఈ ఎక్స్పోని ఫార్మా కంపెనీలో విధులు నిర్వర్తిస్తున్న 6000 ఎంప్లాయీస్ వినియోగించుకోవాలని, ప్రతి ఫార్మా కంపెనీ వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మార్కెట్లోకి ఇవేమి లేటెస్ట్ ఎక్విప్మెంట్, ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయో తెలుసుకోవడానికి ఇది ఎంతగానో దోహదపడుతుందన్నారు. అలాగే ఈ ఎక్స్పో ముఖ్యంగా ఫార్మసీ, కెమిస్ట్రీ స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడుతుందని MASRM అధ్యక్షుడు ఎం శివరాం ప్రసాద్, MASRM కార్యదర్శి జె సుబ్బారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో yes Srinivasarao, Laurus labs CV Lakshmanarao, Laurus labs ఎం శివరాం ప్రసాద్, వదంత్ లైఫ్ సైన్స్ ప్రతినిధులు మరియు ఫార్మా యాజమాన్య ప్రతినిధులు పాల్గొన్నారు.
పర్టికులర్గా ఈ ఎగ్జిబిషన్ మీడియా తరఫున మనం ఈ 3 డేస్ పెట్టుకున్న ఫార్మా ల్యాబ్ కెమ్ ఎక్స్పో 2024 అన్నది మన ఎగ్జిబిటర్స్ 125 ఎగ్జిబిటర్స్తో పాటు ఇండస్ట్రీ మెంబర్స్ అందరికి కూడా, పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 230 ఇండస్ట్రీస్లో, బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్లో, వైజాగ్లో సరౌండింగ్లో ఉన్న 160 ఇండస్ట్రీస్కి మోర్ అడ్వాంటేజ్గా ఉంటుంది ఇది. దీంతోపాటు ఇండస్ట్రీతో పాటు ఈ ఇండస్ట్రీలో ఉన్న ఎంప్లాయీస్ పర్టికులర్గా అరౌండ్ 60,000 ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. బోత్ జేఎన్ ఫార్మాసిటీ కానీ, అచ్యుతాపురం కానీ, నక్కపల్లి కానీ, పైడి భీమవరం కానీ, ఈ పుష్పాట్రేగా కానీ, ఇవన్నీ కలిపి అరౌండ్ 60,000 ఎంప్లాయీస్, ఫార్మసీ స్టూడెంట్స్ కానీ కెమిస్ట్రీ స్టూడెంట్స్ వర్క్ చేస్తున్నారు. ఇది రెగ్యులేటరీ ఎన్విరాన్మెంట్లో ఏంటంటే డే టు డే మనం అప్డేట్ కాకపోతే మార్కెట్లో నిలబడలేరు. ఈవెన్ ఎంప్లాయీ కూడా ఆల్వేస్ అప్డేషన్ is knowledge అనేది అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బయట మార్కెట్లో ఏమేమి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఇన్స్ట్రుమెంట్స్ ఏమున్నాయని తెలుసుకోవటానికి మనం ఇక్కడి నుంచి సుదూర ప్రాంతాల్లో జరిగే ఎగ్జిబిషన్కి ఈచ్ ఇండస్ట్రీ నుంచి ముగ్గురు నలుగురు వెళ్తూ ఉన్నాం, ట్రావెల్ చేస్తున్నాం. కానీ ఆ ఆపర్చునిటీ now ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్కి, ఇక్కడున్న 60,000 ఎంప్లాయీస్కి వచ్చింది. ఆ ఎంప్లాయీస్ అందరూ యూటిలైజ్ చేసుకొని దీన్ని, ఈ ఆపర్చునిటీస్ని డెఫినెట్గా ఇండస్ట్రీకి బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. రెగ్యులేటరీ కాన్సెప్ట్స్లో క్వాలిటీని హయ్యర్ లెవెల్లో ఉంచుతారు. ఎందుకంటే ఇండియన్ బల్క్ డ్రగ్ ఇండస్ట్రీలో ఈ క్వాలిటీ అనేది మనం 99% ఎప్పుడు కూడా హైయెస్ట్ లెవెల్లోనే ఉంటాం. 1 ఆర్ 2 ఇన్సిడెంట్స్ ఏం చేస్తాయంటే టోటల్ ఫార్మాని దెబ్బతీస్తాయి. కాబట్టి మార్కెట్ని అటువంటి ఇన్సిడెంట్స్ కూడా జీరో ఇన్సిడెంట్స్, పర్టికులర్గా రెగ్యులేటరీ కాన్సెప్ట్స్లో ఇన్సిడెంట్స్ అనేవి లేకుండా ఉంటే ఇండియన్ మార్కెట్కి మంచి పొటెన్షియల్ ఉంది. వరల్డ్ వైజ్గా మన యొక్క ప్రొడక్ట్స్కి మంచి డిమాండ్ కూడా ఉంది. అంటే ఆ రెగ్యులేటరీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఆ లెవెల్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనకు ఆపర్చునిటీ వచ్చింది. Not only the 60,000 people ఎంప్లాయీసే కాదు, ఇండస్ట్రీస్, ఎగ్జిబిటర్స్తో పాటు అప్కమింగ్ ఇండస్ట్రీస్, అంటే పర్టికులర్గా అప్కమింగ్ ఎంప్లాయీస్ ఇన్ ఇండస్ట్రీ అంటే ఎవరు వస్తారు నెక్స్ట్ వచ్చేటాటికి స్టూడెంట్స్, ఇప్పుడున్న స్టూడెంట్స్ నెక్స్ట్ 3, 4 to 5 ఇయర్స్లో ఇండస్ట్రీలో నెక్స్ట్ ఎంప్లాయీ కింద తయారవ్వాలంటే వాళ్ళకు కూడా ఈ ఆపర్చునిటీని వాడుకోవడానికి వీలుగా we are communicating to all universities and particular pharmacy, chemistry and chemical engineering ఉన్న బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్స్ అందరిని కూడా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకో
ద్వారా ఈ ఎగ్జిబిషన్ ట్రేడ్ షో అనేది సెకండ్ టైం ఇక్కడ జరగటం. ఇదే వెన్యూ 22 అక్టోబర్లో 11th, 12th and 13th conduct చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు కొద్దిగా వర్షాభావం వల్ల కొద్దిగా ఇబ్బంది ఫేస్ చేశారు. అయినా కూడా ఆర్గనైజర్స్ ఎక్కడా కూడా వెనకాడకుండా దానికి నిలబడి, ధీటుగా నిలబడి చాలా సక్సెస్ చేయడం జరిగింది. ఈసారి మొత్తం 125 stalls they arrange, and out of 125 are international, 100 of nationwide and another 20 from the local, our AP state. So what we request through the media and through our mail communications to the institutions as well to send their students and get exposed this facility organized by these organizers. Thank you very much. Thank you.
యొక్క నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకోగలరని ఆశిస్తూ, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీడియా విజన్ అజిత్ కుమార్ శుక్లాకి ప్లస్ వాళ్ళ టీంకి అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మేము పిలవగానే వచ్చిన, ఈరోజు వచ్చిన గెస్ట్లకు కానీ చీఫ్ గెస్ట్లకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Plus not only this pharma industry, ఇండస్ట్రీతో పాటు కొన్ని అసోసియేషన్స్ కూడా they are giving the space for us. అంటే ఏపీ ఛాంబర్స్ కానీ, జేఎన్పిసి మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్కి, Mutual Aid Society for Risk మిటిగేషన్కి, ఇస్రాయ్ సొసైటీకి, ప్లస్ బ్రహ్మకుమారిస్, వీళ్ళందరికీ కూడా ఫ్రీగా స్పేస్ ఇచ్చినందుకు we are giving the special thanks to the Ajit Kumar Shukla for giving the opportunity for the member industries. Now ఫైనల్గా మేము చెప్పేది, మీడియా మిత్రులందరికీ కూడా ఈ ఆపర్చునిటీని పబ్లిక్ తెలియచేసి దట్ నాలెడ్జ్ని షేర్ చేసుకోవడానికి మీ వంతు పాత్రను కూడా మీరు పోషిస్తారని ఆశిస్తూ, మా వల్ల ఏమైనా తప్పులున్నా కూడా మన్నించేసేసి డెఫినెట్గా దీన్ని అందరికీ స్ఫూర్తిదాయకంగా తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
All our chief guests and our special guest for this show inauguration. We thanks all the media people for coming and visiting our show. The show will be running for 3 days from 1st to 3rd from 11 a.m. to 7 p.m. I request all the visitor to please visit the show and make the show success. Thanks.